మునిపటి భాగంలో ఈ మంత్రాల చెప్పిన విధంగానే ఊరి పెద్ద కూతుర్ల రూపంలో ఈ పొట్టుదయ్య రెండు తన రూపాన్ని మార్చుకొని ఆ మంత్రగత్తె చెప్పిన విధంగానే మంత్రాలవ్వని ఊరి నడిమధ్యలో బందీగా మార్చి ఉంచాయి. ఇదలా ఉండగా ఆ మంత్రగత్తె ఈ పొట్టు పిశాచాలను తెలియక ఈ మంత్రాలవ్వని ఆ పిశాచాలతో పూర్తిగా అక్కడికక్కడే సంహరించాలని నిశ్చయించుకొని ఈ యొక్క పిశాచాలతో మంత్రగత్తె ఇలా అంటూ ఉంది. పిశాచాలారా, ఈ ఎదురుగా ఉన్న ఈ మంత్రాలవ్వని మీ మంత్రశక్తితో పూర్తిగా నాశనం చెయ్యండి. తరువాత ఈ గ్రామ ప్రజలు మీకు దొరికిన వాళ్ళని దొరికినట్టుగా చంపి వాళ్ళ రక్తాన్ని తాగి మీ రక్తదాహాన్ని తీర్చుకోండి. ఈ మంత్రాలవ్వ ఇప్పుడు మన బందీగా ఉంది. మీరు దానిపై ఎటువంటి మంత్ర ప్రయోగం చేసినా ఆ ప్రయోగానికి స్పందించకుండా వట్టి మట్టి ముద్దవలే ఉండిపోతుంది. <laughs> ఒసే మంత్రాలవ్వ, ఇంతకాలం నన్ను చంపడానికి నువ్వు చాలా ప్రయత్నాలు చేశావు కదా. <laughs> ఆ ప్రయత్నాలన్నీ నీ చావుకే నేను ముడిపడేలా చేశాను. నన్ను చంపాలన్నా, నన్ను చంపే ఉద్దేశం రావాలన్నా సరే అది నీ కలకు కూడా చేరదు. నన్ను చంపే ఆయుధం ఎక్కడా లేదు. అది మూడు లోకాల్లో ఉన్న మూడు భయంకరమైన ఆయుధాలను కలపగా వస్తే ఒక ఆయుధం సిద్ధమవుతుంది. ఆ ఆయుధంతోనే నన్ను చంపగలరు. ఆ సంగతి తెలుసుకోకుండా నన్ను నువ్వు చంపడానికి ప్రయత్నించి నీ చావుకు తెచ్చుకున్నావు. <laughs> మంత్రాలవ్వ, తెలివి ఉంటే సరిపోదు, మంత్రసిద్ధితో పాటు కార్యసిద్ధి కూడా ఉండాలి. <laughs> నేటితో నీ చరిత్ర పూర్తి కాబోతుంది. పిశాచలారా, వెంటనే శక్తిని ప్రసరించండి అని ఆ మంత్రగత్తె ఆ రెండు పిశాచాలతో చెబుతూ ఉంది. ఆ మాటలు విన్న ఈ పిశాచాలు రెండు తన మనసులో ఇలా అనుకుంటూ ఉన్నాయి. ఒసే పిచ్చి మంత్రగత్తె, నిజంగా మా నిజ స్వరూపాలు చూస్తే నీకు గుండె ఆగిపోతుంది. మా మంత్రశక్తితో పాటు మంత్రాలవ్వనే జయించాలనుకుంటున్నావా? మట్టి కట్టుకుపోతావు. మంత్రాలవ్వని జయించాలన్నా మంత్రం ఇంకా భూమిపై పుట్టలేదు ఆ మూర్ఖుడా. <laughs> ఇక మరికొద్ది క్షణాల్లో నీ పతనం ఖాయం. నువ్వు నుంచిన చోటే నువ్వు బూడిదలా మారిపోతావు <laughs> అని ఆ యొక్క ఊరి పెద్ద కూతుల రూపంలో ఉన్న పొట్టుదయాలు రెండు తన మనసులో మాట్లాడుకుంటూ ఉన్నాయి. ఇది ఎంతా చూస్తూ ఆ మంత్రగాడు గట్టిగా అరుస్తూ పిశాచాలతో ఇలా అంటూ ఉన్నాడు.
అరే పిశాచల్లారా, ఏమిటి ఆలోచిస్తూ ఉన్నారు? మీ శక్తికి మంత్రాల అవ్వ చనిపోతుందో లేదని ఆలోచిస్తూ ఉన్నారా? <laughs> అందుకు సందేహం లేదు. మీలో ప్రవేశపెట్టింది ఇప్పుడు మంత్రగత్తి యొక్క శక్షి విచక్షి పూర్వ మంత్రగాళ్ళు. ఆ మంత్రశక్తితో మీరు ఖచ్చితంగా ఈ మంత్రాలవ్వని పూర్తిగా నాశనం చేయగలిగిన శక్తి మీ మంత్రోచ్చారణకు ఉంది. త్వరగా మీ శక్తిని ప్రవేశపెట్టి మంత్రాలవ్వని చంపేయండి. ఒసే మంత్రాలవ్వ, నేటితో నీ కథ పూర్తి కాబోతుంది. ఇంతకాలం ఎన్నో పిశాచాలని మంత్రగాళ్ళని చంపిన నీ యొక్క మంత్రం ఇప్పుడు ఒక పిశాచి చేతిలో చావటంటే భలే ఆనందంగా ఉంది. నీ కథను ప్రజలందరూ కథల కథలుగా చెప్పుకోవాలి. పిశాచాలతో పెట్టుకుంటే ఎటువంటి మంత్రగత్తైనా నాశనం కావలసిందని పూర్తిగా తెలియజేస్తాం. <laughs> ఆలోచించండి పిశాచాలారా, త్వరగా మీ మంత్రశక్తిని ప్రవేశపెట్టండి అని ఆ మాంత్రికుడు గట్టిగా అరుస్తూ ఉన్నాడు. ఇంతలో ఊరి పెద్ద కూతురు రూపంలో ఉన్న ఈ పట్టుదయ్యాలు కాస్త ఒక్కసారిగా తన అసలైన రూపాల్లోనికి మారిపోయాయి. అది ఎంత చూస్తూ ఈ యొక్క మంత్రగతితో పాటు ఆ మంత్రగాడు, ఊరి పెద్ద భావమర్ది కూడా ఒక్కసారిగా ఆశ్చర్యపోయారు. ఊరి పెద్ద భావమర్ది ఆ పిశాచాలను చూస్తూ ఇలా అంటూ ఉన్నాడు.
అరే బాబోయ్, దెయ్యాలు! నేను ముందు నుంచి అనుకుంటూనే ఉన్నాను నాతో ఎవరో ఏదో మాట్లాడుతూ ఉన్నారని, కానీ మీరు నన్ను నమ్మలేదు. ఇప్పుడు చూడండి, మనమందరం ఆ పిశాచాల చేతిలో బందీగా మారిపోతామో ఏంటో. నాకెందుకు వచ్చింది, అనవసరంగా మీతో చేతులు కలిపి నా చావుకు తెచ్చుకున్నాను.
అని చాలా భయపడుతూ ఏడుస్తూ ఉన్నాడు ఈ ఊరి పెద్ద భావమర్ది. ఆ పొట్టు దెయ్యాలు రెండు గట్టిగా నవ్వుతూ ఆ మంత్రగతితో ఇలా అంటూ ఉన్నాయి. ఒసే మంత్రగత్తె, ఏమిటి నువ్వు మంత్రాలవ్వని పూర్తిగా నాశనం చేస్తావా? ఒసే మంత్రగత్తె, నువ్వు పన్నుతున్న పన్నాగాలన్నీ పూర్తిగా మంత్రాలవ్వకు తెలుసు. మంత్రాలవ్వకి సాధ్యం కానిది ఏమీ లేదు. ప్రతి కార్యంలోనూ మంత్రాలవ్వ ఖచ్చితంగా విజయం సాధిస్తుంది. మంత్రాలవ్వ ప్రజల మంచి కోసం శ్రమపడుతూ ఉంటే మీలాంటి మహామాయ మంత్రగాళ్ళు అందరూ ఊరి ప్రజలను చంపడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. అందుకనే మంత్రాలవ్వ తన రీతిలో తను ఎప్పటికప్పుడు ఊరిని పరిరక్షిస్తూ ఉండేది. ఇంతలో మీరు బయటకు వచ్చారు. మిమ్మల్ని బయటకు తీసి పూర్తిగా చంపాలన్నదే మంత్రాలవ్వ యొక్క మొదటి ప్రథమం. <laughs> అందుకనే మిమ్మల్ని అందరినీ ఒకేసారి బయటికి రప్పించగలిగాం. నేటితో నీ చరిత్ర, నీ మంత్రగాళ్ళ యొక్క చరిత్ర పూర్తిగా నాశనం కాబోతుంది. <laughs> ఆహా, ఆగు ఆగు, ఇందాక ఏమిటో అన్నావు? నిన్ను చంపాలంటే మూడు లోకాల నుంచి భయంకరమైన ఆయుధాలు రావాలన్నావు కదా, దానికోసం కూడా మంత్రాల అవ్వ పంపింది. మంత్రాల అవ్వ చేతిలోకి ఖచ్చితంగా నిన్ను చంపే ఆయుధం మరికొద్ది కాలంలో చేతికి వస్తుంది. నిన్ను ఖచ్చితంగా చంపుతుంది. <laughs> ఇది సత్యం
అని పుట్టుదయ్యాలు రెండు చాలా గట్టిగా అరిచి నవ్వుతూ చెబుతూ ఉన్నాయి. అది ఎంత వింటూ ఈ మంత్రగత్తె కోపావేశంతో రగిలిపోయి గట్టిగా అరుస్తూ ఇలా అంటూ ఉంది.
ఓసే మంత్రాలవ్వ, ఎంతటి మోసం! నీ కపట పన్నాగాన్ని ఇప్పుడు నా కళ్ళు కప్పి ఎవరికి తినిపించారో నాకు అర్థం కావటం లేదు. ఒసే పిశాచి, నీకు నేను శక్తిని ప్రసాదిస్తాను. ఈ మంత్రాలవ్వకి దాసీగా ఉండే కంటే నీకు రెండు ఊళ్ళను అప్పచెప్పుతాను. నీకు నచ్చిన విధంగా ఊరిని చంపుకుంటావో, ప్రజల రక్తాన్ని తాగుతావో నీ ఇష్టం. ఈ మంత్రాలవ్వని పూర్తిగా చంపేయి, నా మాట ఆలకించు
అని ఆ మంత్రగత్తె చాలా గట్టిగా అరుస్తూ ఈ పిల్ల దెయ్యాలకు చెబుతూ ఉన్నాయి. అది అంతా వింటూ ఈ ఊరి పెద్ద భావమర్ది ఇలా అంటూ ఉన్నాడు.
ఒసే మంత్రగత్తె, నీకేమైనా బుర్ర ఉందా? ఆ పిశాచాలు రెండు మంత్రాల ఒక శిష్యులు. అలాంటిది వాళ్ళు నీకెందుకు సహాయం చేస్తారు? నీకు ఏంటో తెలివి ఉండి మాట్లాడుతున్నావో అసలు తెలివి లేక మాట్లాడుతున్నావో నాకేం అర్థం కావటం లేదు. పైగా నిన్ను నమ్ముకుని నేను పూర్తిగా నాశనం అయిపోయాను. ఛే, ఏంటో ఇదంతా
అని చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉన్నాడు. ఇంతలో ఒక్కసారిగా మంత్రాల అవ్వ చుట్టూ ఉన్న ఆ యొక్క మాయా రక్షక వలయం అక్కడికి అదృశ్యమైపోయింది. ఈ మంత్రగత్తెతో పాటు ఈ మాంత్రికుడు ఊరి పెద్ద యొక్క భావమర్ది చుట్టూ అగ్నివలయంలాగా ఒక రక్షా వలయం ఏర్పడింది. అది చూస్తూ ఈ మంత్రాల అవ్వ గట్టిగా నవ్వుతూ ఆ మంత్రగత్తెతో ఇలా అంటూ ఉంది.
<laughs> ఒసే మంత్రగత్తె, పిశాచిక మంత్రగత్తె, నీ నాశనం కోరి ఈ గ్రామంలోనికి అడుగుపెట్టావు. ఇంతకాలం నీ శక్తుల ద్వారా ఊరి పెద్దలతో పాటు ఊరి పెద్దని కూడా ఎన్నో ఇబ్బందులు పెట్టావు. నేటితో నువ్వు పెట్టిన ఆ భయంకరమైన పీడలన్నిటికీ విముక్తి కలిగించబోతున్నాను. నేటితో నీతో పాటు నీలో దాగి ఉన్న పిశాచి మంత్రగత్తెలందరికీ నాశనం చేస్తున్నాను.
నిన్ను చంపే యొక్క ఆయుధం నా చేతికి రాబోతుంది <laughs> అని మంత్రాలవ్వ చాలా గట్టిగా నవ్వుతూ చెబుతూ ఉంది. అలా ఉండగా ఈ ఊరి పెద్ద ఆ భయంకరమైన మహిమ కలిగిన ఆ మూడు ఆయుధాలను తీసుకుని నేరుగా ఆకాశ వీధిలో ఎగురుకుంటూ వస్తూ ఉన్నాడు. కొద్ది సమయానికి ఈ మంత్రాలవ్వ తన యొక్క మనోస్వరాన్ని నేరుగా ఆ ఊరి పెద్దకు వినిపించింది. నాయనా మిత్రమా, సమయం ఆసన్నమైంది. నువ్వు సేకరించిన ఆ మహిమగల వజ్రాయుధాలను మూడింటిని తీసుకున్నప్పుడు త్వరగా ఇక్కడ భూత ప్రేత పిశాచాలన్నిటినీ బంధించి ఉంచాను. త్వరగా వస్తే నీవు తీసుకొని వచ్చిన ఆ ఆయుధాల చేత ఈ మంత్రగత్తిని పూర్తిగా నాశనం చేస్తాను, త్వరగా అని ఈ మంత్రాలవ్వ తన మాయాస్వరాన్ని నేరుగా ఈ ఊరి పెద్దకి వినిపించేలా చెప్పింది. ఊరి పెద్ద నేరుగా ఆ యొక్క మాయా వస్త్రంపై చాలా వేగంగా గాల్లో ఎగురుకుంటూ నేరుగా ఊరు నడిమధ్యలోనికి ప్రవేశించాడు. ఈ యొక్క ఊరి పెద్దను చూసి ఈ మంత్రగతితో పాటు ఈ మాంత్రికుడు ఊరి పెద్ద భావమర్ది కూడా ఆశ్చర్యపోయాడు. ఈ ఊరి పెద్ద తను తీసుకుని వచ్చిన ఆ మూడు ఖడ్గాలను మంత్రాలవ్వ ముందు పెట్టాడు. మంత్రాలవ్వ తన మంత్రశక్తితో ఏవో మంత్రాన్ని జపించగా ఆ మూడు యొక్క కత్తులు శక్తులు అన్నీ ఒక్కటిగా నిక్షిప్తమై ఒక మహిమగలిగిన శక్తివంతమైన ఆయుధంగా మారింది. ఆ కత్తిని తీసుకుని నేరుగా ఈ మంత్రాలవ్వ ఆ మంత్రగత్తి పైకి విసరగా ఆ మంత్రగత్తె అక్కడికక్కడే కాలి బూడిదలా మారిపోయింది. ఆ మంత్రగాడు కూడా అక్కడే కాలి బూడిదలా మారిపోయాడు. ఇక ఈ ఊరి పెద్ద భావమర్ది గట్టిగా రోదన పడుతూ ఏడుస్తూ తన బావతో ఇలా అంటూ ఉన్నాడు. బావా, నన్ను క్షమించు. ధనంపై ఆశతో ఈ ఊరిపై ఉన్న ప్రజల పగతో నేను రగిలిపోయి వీళ్ళతో చేయకూడాను. దయచేసి నన్ను క్షమించు. ఇకపై ఎప్పుడు ఇటువంటి పనులు చేయను అని ఈ యొక్క ఊరి పెద్ద భావమర్ది చాలా బాధపడుతూ ఈ యొక్క ఊరి పెద్దను అడుగుతూ ఉన్నాడు. ఆ మాటలు విన్న ఊరి పెద్ద, సరేరా శ్రీను, సరే, ఏదో డబ్బు మీద వ్యామోహంతో నువ్వు ఇదంతా చేసావని నాకు అర్థమైందిలే. సరే సరే, ఇక్కడి నుంచైనా సరే బుద్ధిగా ఉండు, ఊరి ప్రజలు ఎవరిని ఇబ్బంది పెట్టుకో ఏంటే అని ఈ యొక్క ఊరి పెద్ద తన భావమతితో చెప్పాడు. ఆ మాటలన్నీ విన్న ఈ యొక్క మంత్రాలవ్వ, ఇక నుంచి మీ ఊర్లో ఎటువంటి దుష్టశక్తులు ప్రేతాత్మలు కానీ ప్రవేశించలేవు. ఇక మీ ఊరికి రక్షణగా మీ పూర్వీకులు దాచి ఉంచిన ఆ మహిమగల మణిహారం కూడా మరికొద్ది క్షణాల్లోకి ఇక్కడికి రాబోతూ ఉంది. ఆ మణిహారం ఈ ఊరి నడిమధ్యలో భూగర్భంలో పెట్టి ఉంచుతాను. ఆ మణిహారం యొక్క శక్తికి ఈ చుట్టుపక్కల ఏ దుష్ట శక్తులు ఉన్నా ఈ గ్రామాన్ని విడిచి దూరంగా వెళ్ళిపోవలసిందే. ఇక ఊరు అంతా క్షేమంగా ఉండండి అని మంత్రాల అవ్వ చెప్పింది. ఇంతలో మంత్రాల అవ్వ చెప్పిన విధంగానే ఆ వీరుడు నేరుగా ఆ మణిహారం తీసుకొని వచ్చి మంత్రాలవ్వకి ఇచ్చాడు. మంత్రాల అవ్వ మంత్రజపం చేసి ఆ మణిహారాన్ని ఊరు నడిమధ్యలో పాతిపెట్టి ఉంచాడు. ఇక ఆ రోజు నుంచి ఆ ఊళ్ళో ప్రజలందరూ హాయిగా జీవనం సాగిస్తూ ఉన్నారు.